Welcome back to my channel Madhupriya Vlogs. ఈరోజు నేను పెడుతున్న వీడియో ఏంటంటే paalakura అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మేము హార్వెస్ట్ చేయడానికి కొంచెం లేట్ అయిపోయింది. ఈరోజు హార్వెస్ట్ చేద్దామని పైకి వచ్చాం. క్లైమేట్ కూడా బాగా చల్లగా ఉంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. ఈ టబ్బులో వేసాం. ఎన్ని కుదుళ్ళు ఉన్నాయి? ఒకటి, రెండు, మూడు, నాలుగు ఉన్నాయి. ఇప్పుడు దీన్ని హార్వెస్ట్ చేస్తున్నాం అండి. అంటే కొంచెం లేట్ అయిపోయింది ఫ్రెండ్స్, అందువల్ల బాగా వచ్చేసింది. ఇది ముదురుగా అయిపోయిందేమో అనిపిస్తుంది. ఇంకొక దాంట్లో కూడా వేసాము, అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. మీకు తెలిస్తే చెప్పండి. paalakura చాలా ఉంది, వీటితో ఏమేమి రెసిపీస్ చేసుకోవచ్చు నాకు కొంచెం కామెంట్ చేయండి. మీరు పాలకూరతో ఏమేమి చేసుకుంటారో చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత వచ్చిందో. ఇదంతా ఒక్క నాలుగు కొమ్మలు ఫ్రెండ్స్. ఇదిగోండి లేతది ఇక్కడ ఉంది. ఇది ఇంకా హార్వెస్ట్ చేయలేదు, ఇది కూడా చెయ్యాలి. అంతా ఒకే రోజు అంటే కష్టం, వాడుకోవడానికి వేస్ట్ అయిపోతుంది. అందుకని దీన్ని ఇప్పుడు తీసుకోవట్లేదు, దీని వరకు యూజ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు ఏమేమి తయారు చేస్తారో పాలకూరతో మాకు కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.